సోనియా తెలంగాణ నుంచి సోనియా పోటీ చేయాలి, కాంగ్రెస్ అగ్రనేతను కోరుతూ పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో తీర్మానం. పార్లమెంట్ ఎన్నికల్లో సమన్వయంతో పనిచేయాలి, దీప దాస్ మున్షి. అచ్చా, కొత్తగా వచ్చినామనే. గత ప్రభుత్వం ఆర్థికంగా రాష్ట్రాన్ని పిప్పి చేసింది బట్టి. ఇంకా ఇదే చెప్పుగా ఎన్ని రోజులు చెప్తావు? ఇప్పుడు సోనియా గాంధీ తెలంగాణకు వచ్చి పోటీ చేయాలి. ఎందుకు ఇక్కడికి వచ్చి పోటీ చేయాలంటే ఈమె గతంలో పోటీ చేసేటువంటి ఏ ప్రాంతం నుంచి గెలిచేటువంటి అవకాశాలు కనపడతలేవు కాంగ్రెస్ నుంచి. అందుకే తెలంగాణకు రావాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు ఎక్కడి నుంచి పోటీ చేసినా వీళ్ళ 6 గ్యారంటీలే రేపటినాడు సోనియా గాంధీ వస్తే సోనియా గాంధీ ఓడగొట్టేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే స్వయంగా కామారెడ్డిలో నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ పోయి పోటీ చేస్తేనే ముఖ్యమంత్రిని ఓడగొట్టిరు. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అభ్యర్థిగా అప్పుడు ప్రచారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని కూడా ఇదే కామారెడ్డిలో ఓడగొట్టిరు. అంటే అలాంటి చైతన్యవంతమైనటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం. దక్షిణ బెల్ట్ మొత్తము ఎలా తిరగబడిందో చూసినాం. అదే దక్షిణ బెల్ట్లో రేపు మీరు ఇప్పుడు ఖమ్మంలో కావచ్చు, నల్లగొండలో కావచ్చు, పాలమూరులో కావచ్చు, వరంగల్లో కావచ్చు, ఈ నాలుగిట్లలో దాదాపు సగానికి సగం పైగా ఇప్పటికే పార్లమెంటు స్థానాల్లో అలాంటి పట్టు సడలించింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న తలతిక్క వ్యవహారం. రైతు బంధు గురించి ఇప్పటిదాకా కనీసం మాట్లాడతలేరు ఏ మంత్రులు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు. మళ్ళీ ఈ జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఉన్నారు. ఖమ్మంలో అయితే ఇద్దరు మంత్రులు ఉన్నారు, మా నల్గొండలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, పాలమూరులో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఖమ్మంలో ముగ్గురు అనుకుంటా, ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇంతమంది ఉన్నా కానీ ఎవడు కూడా కనీసము మరి రైతు బంధు ఎందుకు వేయలేదు ఇప్పటిదాకా అని చెప్పేసి మాట్లాడతలేరు. వ్యవసాయ శాఖ మంత్రి కూడా అక్కడనే ఉన్నాడు. మళ్ళీ అందరూ అటే ఉన్నారు, మోతవర్లు అంతా అటే ఉన్నారు. ఎందుకంటే అదే జిల్లాలకు సంబంధించినటువంటి ఈ బెల్ట్లోనే ఉన్నటువంటి కాంట్రాక్టర్ మంత్రి అయినటువంటి ఓ మంత్రి ఆల్రెడీ తన బిల్లులను క్లియర్ చేసుకున్నటువంటి పనిలో ఉన్నాడు, క్లియర్ చేసుకున్నాడు సగం పడ ఇప్పటికే. అందుకే రైతు బంధు పైసలు మొత్తం అక్కడ పోయినాయి, రైతు బంధు పైసలు మొత్తం వాళ్ళు మింగేసిర్రు, మన రైతులకు రావాల్సిన పైసలు మొత్తం వాళ్ళు మింగేసిర్రు. సో కాబట్టి ఇది వ్యవహారం జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ బెల్ట్ నుంచి నిలబెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. 100% నిలబడాలని మనం కూడా కోరుకుందాం తెలంగాణ ప్రజలకు. ఎందుకంటే వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ఎప్పుడు ఇచ్చిర్రు, ఎంత గోసపడ్డానికి ఇచ్చిర్రు, సేమ్ అట్లనే వీళ్ళు కూడా ఎన్ని ఆశలు పెట్టిర్రు ఇప్పుడు అధికారంలోకి రావడానికి, మళ్ళీ ఎంత గోస పెడుతున్నారు ప్రజలను. ఒకసారి మనం టాలీ చేసుకుంటే వీళ్ళ దుర్మార్గం, వీళ్ళ మోసాలు కండ్లకు కట్టినట్టు కనపడతాయి. సో కాబట్టి రావాలని మనం కోరుకుందాం. ఏం జరుగుతుందో చూద్దాం తెలంగాణ సమాజం నుంచి.